Hello everyone, welcome to my channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి green tomato chutney. It's very healthy. First అయితే ఒక ప్యాన్గా పెట్టుకొని ఆ ప్యాన్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, పల్లీలు, కొంచెం మెంతులు, పచ్చి శనగపప్పు, పొట్టు శనగపప్పు అన్నీ వేసుకోవాలి. మినపప్పు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. వాటితో పాటు కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొన్ని వేసుకున్నాను. కొంచెం ఇంగువ అండ్ అలాగే ఒకసారి అన్నీ అట్లా సాటే చేసుకోండి. సాటే చేసుకున్న తర్వాత, కలుపుకున్న తర్వాత కొంచెం ఈ సెసమి నువ్వులు వేసుకోండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆఫ్ నువ్వులు వేసుకొని, కొంచెం నిమ్మకాయ అంత పంచ చింతపండు చింతపండు కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో చింతపండు వేసుకొని ఒకసారి కల్ ఒక పక్కన మీరు గ్రీన్ టమాటోస్ అన్నీ కడిగి పక్కన పెట్టుకొని, ఈ లోపల పోపు మంచిగా వేగిపోతుంది. వేగిపోయిన పోపుని తీసి పక్కన వేరే బౌల్లో పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో కట్ చేసిన గ్రీన్ టమాటోస్, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాలు వేసుకొని మగ్గని మగ్గిన తర్వాత ఇట్లా కచ్చా పచ్చగా కానీ లేకపోతే కొంచెం మెత్తగా కానీ మీ ప్రిఫరెన్స్ని బట్టి గ్రైండ్ చేసుకొని తాలింపు వేసుకోవడం. Thanks for watching. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి.